Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి early morning 5 to afternoon 1 or 12 దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి. మరి వాటి వివరాలు కనుక్కోవడానికి ట్రై చేద్దాం. మరి చూస్తున్నారు కదా, వీటి ధర వచ్చేసి 1.50 పైన చెప్తున్నారు. ఏం చెప్పినారు బ్రో? అవునా, ఏం చెప్పినారు? 1.30. ఎవరు అన్నా?
అక్కడ కూడా మాట్లాడేది మస్తు చూడొచ్చు.
అమ్ముతాము అన్నాడు, అదే 20 పట్టుకుంటావా?
నాన్న మాట్లాడే, ఈడ మాట్లాడదు ఆ మాట.
నీవు 15కి అడిగేవే, అదే 20 పట్టుకుంటావా? కరెక్ట్, నువ్వు చెప్పినావు. సరేలే సరేలే, మనం ఏ దిగవచ్చు, ఏ ఎక్కవచ్చు, అది సమస్య కాదు.
20 చెప్పినా.
నువ్వు 22 చెప్పినావు, ఆ మంచి చెప్పలే అంటున్నాడు. సరే వద్దు, దాంతోనేమి అది.
చెప్పను, చెప్పు. మేపుతూనే అవసరం నాకు. అని పోయగలను. నిండా మేపుకొని వచ్చి ఈడ పెట్టుకుంటే వస్తుందా? రావనా? రావు, రావు, ఇది పక్కన ఎక్కడ పోతా? రావు.
నా మాట, నా మాట.
రావులే.
చూపిస్తాను, ఎద్దలు చూపిస్తాను.
ఎన్ని తీసి ఒకటి తీసి.